దేని గురించి ప్రార్థన చేయాలో కొన్ని వివరాలు ఇస్తానన్నాను. దేవుని వాక్యంలో there are some good good reasons to fast. దేని దేనికి ప్రార్థన చేయాలి, ఎలాగ ప్రార్థన చేయాలి, ఏ ఏ విషయాల కొరకు ప్రార్థన చేయాలి, ఈ ప్రార్థన వలన జవాబు వస్తుందా? మొదటిగా జ్ఞాపకం చేసుకుంటే రాసుకోండి కావాలంటే, the spirit of humility, దీన మనసు కొరకు, తగ్గింపు అనే ఆత్మ కొరకు, విల్లింగ్నెస్ టు సబ్మిట్, నేను సమర్పించుకుంటానయ్యా, తగ్గింపు అనే ఆత్మ కొరకు ప్రార్థన చేయాలండి. ఇది వాక్యానుసారంగా చూస్తే యాకోబు 4:10, James 4:10. Is a someone to read? దయచేసి గట్టిగా ఎవరైనా చదవగలుగుతారా? జేమ్స్ 4:10 ఉన్నాడా? నేను చదవను.
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి,
ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకునుడి,
అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును.
అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. అంటే ఈరోజు దేవా నాకు తగ్గించుకునే మనసు దయచేయ, తగ్గించుకునే ఆత్మ దయచేయ, నా ఆత్మ తగ్గించుకోవాలి, నేను తగ్గించుకుంటే నువ్వు హెచ్చిస్తావు. ఈరోజు చాలామంది దేవా నన్ను హెచ్చించు అన్న దాని కొరకు ప్రార్థన చేస్తారు. అలా ప్రార్థన చేస్తాం వల్ల ప్రయోజనం లేదు. చాలామంది నన్ను హెచ్చించు దేవా అని అడిగే ప్రార్థన భావమే, ఉద్దేశమే నేనేదో గొప్పవాడిని అయిపోవాలి, వాడికన్నా నేను యోగ్యుని అయిపోవాలి. కానీ దేవుడు నన్ను తగ్గించుకొని నేను హెచ్చిస్తా. సో మొదటగా pray for the spirit of humility, willingness to submit. రెండోది pray a spirit of reverence. Reverence అన్నమాట దేవుడంటే భయము, దేవుడంటే గౌరవము, the fear of the Lord. దైవ భయం కొరకు ప్రార్థన చేయండి. దేవా దైవ భయాన్ని నాలో పుట్టించాడు. Pray for the spirit of reverence, గౌరవము, దైవ భయము. సామెతలు 9:10 అండి.
9:10. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము.
జ్ఞానమునకు మూలము.
పెద్దగా ప్రణీత్, పెద్దగా చక్కగా కనపడలాగే, బ్యాక్గ్రౌండ్ బ్లాక్ చేసే కావాలంటే పెద్దగా కనపడాలి, చూసేవారు రాసుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే దేనికి మూలమంట?
జ్ఞానమునకు మూలము.
ఎంతమందికి జ్ఞానం కావాలి ఇక్కడ? ఈ లోకంలో జీవించాలంటే మనందరికి జ్ఞానం కావాలి. ఎవడన్నా నాకు జ్ఞానం ఉంది అన్నాడా వాడు వెర్రివాడు తప్పకుండా, హీజ్ అ ఫూల్. ఎందుకంటే జ్ఞానము దేవుని దగ్గర నుంచి వచ్చేది, దేవుని ద్వారా అనుగ్రహించబడేది. నిజంగా జ్ఞానము కావాలని ఆశపడేవాడు, దేవా నీకు భయపడుతున్నానయ్యా, I will fear you Lord, the spirit of reverence. మూడోది మనం చూస్తాము, pray for the spirit of purity. పరిశుద్ధత కొరకు ప్రార్థన చేయాలండి. శుద్ధ మనస్సాక్షి, శుద్ధ హృదయము, పరిశుద్ధుడిగానే జీవించాలి. మత్తయి సువార్త 5:8.
హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
ఈరోజు చాలామంది దేవా నేను నిన్ను చూడాలని ప్రార్థన చేస్తున్నారు, కానీ దేవా నాకు హృదయ శుద్ధి దయచేయ అని ప్రార్థన చేయాలి. మనము నిజంగా హృదయ శుద్ధిని కోరితే, మనలో హృదయ శుద్ధి ఉంటే ఆటోమేటిక్గా దేవుని చూస్తామంట.
It is not to ask God I want see you. It is to say God make my heart clean, make me pure. నన్ను శుద్ధునిగా చేయ్యా, హృదయ శుద్ధి నాకు దయచేయ్యా, అప్పుడు నేను చూడగలుగుతాను. నాలుగోదిగా the pray for the spirit of purpose. ఒక ఉద్దేశము తెలుసుకునే ఆత్మ, దేవుని ఉద్దేశము, purpose, the spirit of purpose. ఇందుకొరకు జీవిస్తున్నా, ఏంటి జీవిస్తున్నా, ఏంటి నేను చేసే పని, ఈ పని చేస్తాం వలన ఏంటి, ఈ కార్యాన్ని జరిగిస్తాం వలన ఏంటి, ఈ మార్గంలో వెళ్తాం వలన ఏంటి. వాక్యానుసారంగా చూస్తే the wisdom to set goals. తెలుగులో చదువుదామండి, సామెతలు 4:25.
4:25. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
నీ కనులు ఇటు అటు చూడక సరిగాను,
చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను.
నీ కనురెప్పలు నీ ముందు సూటిగా చూడాలి.
సూటిగా చూడవలెను.
దేవుణ్ణి ఈరోజు అడగాలి, దేవా ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేయబోతున్నా? The spirit of purpose. ఏం చెప్పండి చివరగా, గట్టిగా చెప్పండి, పర్పస్. ఐదోది, pray for the spirit of simplicity. Simplicity. కొంతమంది జీవితం is too complicated అండి, టూ కాంప్లికేటెడ్. వారి జీవితాన్ని, వారి ఇల్లుని, వారి కుటుంబాన్ని, వారు చేసే పనులు చూస్తే కాంప్లికేటెడ్. ఎరా ముక్కు ఇలా పట్టుకోవచ్చు కదా, కాదు కాదు కాదు, నేను ఇట్లే తిరిగి వస్తా, అందరు ఇటు చేస్తారు కాబట్టి నేను ఇలాగ వస్తా. కానీ నిజమైన జ్ఞానము చూస్తే simple, simple ways, simple deeds. మాట మాటల్లో చెప్తాను, అమెరికన్స్ అంట మూన్ మీదకి వెళ్ళేటప్పటికి వారు ఎలాగ అక్కడ నోట్స్ రాసుకోవాలి అనే దానికి ఆలోచించి కొన్ని బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టారంట. Anti gravitational pen. ఏంటి ఆ పెన్? ఏంటి యాంటీ గ్రావిటేషనల్? మామూలుగా మనకి ఇక్కడ ఉన్న పెన్స్ ఏంటి, ఇలా పెడితే గ్రావిటీకి ఇంకో కిందకి దిగుతుంది కాబట్టి రాసేయచ్చు. కానీ భూమి పైన దాటి మూన్ మీదకి వెళ్ళిన తర్వాత రాయాలంటే గ్రావిటీ రాదు, ఇంక రాదని దానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకోవడం చేశారు, తయారు చేశారంట. కానీ అదే రష్యన్స్ వెళ్ళినప్పుడు ఏం చేశారు తెలుసా? ఒక పెన్సిల్ తీసుకుని రాసుకుని వెళ్ళిపోయారంట. ఏంటి? పెన్సిల్ తీసుకుని రాసుకుని వెళ్ళిపోయారంట. ఉద్దేశం ఏంటి? చివరికి రాసుకోవాలి అంతే. దేంతో రాస్తాం ముఖ్యమా? ఈరోజు మన జీవితంలో కూడా we complicate things, we complicate things. God is like it's simple. ఇది కాదు నీ మనసు పెట్టాల్సింది, ఇది ఇంత సులభంగా చేయి, ఇంత కష్టపడద్దు దీనికి. నీ ధ్యేయం ఇది కాదు, కానీ నీ ధ్యేయం అది ఉండాలి. కాబట్టి దేవుడిని అడగాలండి, give me the heart of simplicity. Romans 12:8 చదవండి.
బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము. పంచి పెట్టువాడు శుద్ధ మనసుతోను, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోను, కరుణించువాడు సంతోషముతోను పని జరిగింపవలెను.
ఏది చేయాలో అది చెయ్యి. నీకు దేవుడు ఏది ఇచ్చాడో అది వాడు. నువ్వు ఏమి చేయదలుచుకుంటున్నావో తిన్నగా చెయ్యి. నక్కను చూసి కుక్క వాత పెట్టుకున్నట్టు, అంతేనా? అంతేనా?
పులిని చూసి నాకు వాత పెట్టు.
ఓ సారీ, పులిని చూసి నక్క వాత పెట్టుకుందంట. ఏ పులి మీద కోట్లు కోట్లు నేను నా మీద కూడా పడతాను, నాకు కూడా నేను దానికిలా కనబడతానే. ఈరోజు చాలామంది జీవితంలో చేసే పనులు కూడా అదే. ఎవరో ఏదో చేశారని మీరు కూడా అప్పులు చేసి బ్రతుకుతున్నారు. Be careful. Next, pray for the spirit of contentment. తృప్తి కలిగిన మనసు అండి. The spirit of contentment. దేవా నాకు తృప్తి దయచేయ్యా, నువ్వు నన్ను ఆశీర్వదించిన దాంట్లో తృప్తి కలిగి జీవితం నాకు దయచేయండి. ఇక్కడ చూస్తాము యెహోషువ 24:15, a dedication to the cause.
యెహోవాను సేవించడం మీ దృష్టికి కీడని తోచినడలా మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేను నా ఇంటి
నేను మాత్రం, మీరేమైనా చేసుకోండి అయ్యా, నేను మాత్రం తృప్తి, I'm done. నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం.
యెహోవాను సేవించదము.
నాకు చాలు, నాకు ఇది చాలు, నాకు దేవుడు చాలు. నా అన్యాయంగా డబ్బు వద్దు, అన్యాయంగా వచ్చే లాభం వద్దు, అన్యాయంగా చేసే పని వద్దు, అన్యాయంగా అక్రమంగా సంపాదించిన నాకు వద్దు, నాకు తృప్తి చాలు. దేవుడు నాకు ఇచ్చేది నాకు చాలు. కానీ దేవుడు ఇచ్చింది ఎప్పుడైనా ఏదైనా తక్కువ ఉంటుందా? No way. కానీ మనుషుడికి దేవుడు ఎంత ఇచ్చినా కూడా నాకు ఇంకా కావాలనే మనసు ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడాలండి. దాని తర్వాత pray for the spirit of diligence, అంటే విల్లింగ్ టు వర్క్ హార్డ్, కష్టపడి పనిచేసే మనసు దయచేయ్యా. ఇంకో మాటలు చెప్పాలంటే సోమరితనాన్ని నా నుంచి తీసివేయ్యా. 2 పేతురు 1:5,
ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై
పూర్ణ జాగ్రత్త కలిగిన వారై
మీ విశ్వాసమునందు సద్గుణమును,
మీ విశ్వాసమును సద్గుణమును,
మీ విశ్వాసమునందు సద్గుణమును,
ఆ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును,
సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి.
భక్తి, It is the willingness. Willingness. ఈరోజు నిజంగా ఈ వాక్యానుసారంగా ఈ ప్రార్థన చేస్తే మన జీవితంలో ఎంతో గొప్ప కార్యాలు జరుగుతాయండి. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఈరోజు ఈ 7 విషయాలు మీరు అడగబోతున్నారు. ఈ 7 ఒకేసారి నాకు స్క్రీన్లో కావాలి. మీరు ప్రార్థన చేసేటప్పుడు ఈ 7 కావాలంటే చూసి అడగండి, దేవా నాకు కావాలి.